ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 27 జూలై 2025 ఆదివారము, భానువారం అంటారు కూడా, పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు గురించి తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, ఆదివారము. ఈరోజు తిథి శుక్ల తదియ రాత్రి 10:43 వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్దశి చవితి వస్తుంది. నక్షత్రం ఈరోజు మఘా నక్షత్రము సాయంత్రం 4:24 వరకు ఉంటుంది. ఆ తర్వాత పూర్వ ఫల్గుణి పుబ్బ అంటారు. చంద్రుడు సింహరాశిలో 26 జూలై నుంచి 29 జూలై వరకు సంచరిస్తూ ఉంటాడు. రెండున్నర రోజు, రెండు పావు రోజులు. ఇక వర్జము ఈరోజు మధ్యరాత్రి 28వ తేదీ 12:45 నుంచి 2:29 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఈరోజు సాయంత్రం 5:07 నుంచి సాయంత్రం 5:59 వరకు. రాహుకాలము సాయంత్రం 5:14 నుంచి 6:51 వరకు ఉంటుంది. ఇక అమృత గడియలు 1:57, మధ్యాహ్నం 1:57 నుంచి మధ్యాహ్నం 3:35 వరకు ఉంటాయి. ఇక ఈరోజు శ్రాద్ధ తిథి శ్రావణ శుక్ల తదియ. యోగము ఈరోజు వ్యతిపాత యోగము ఉదయము తెల్లవారుజామున 4:06 వరకు ఉంటుంది. తదుపరి వరియాన్ యోగం వస్తుంది. కరణము తైతుల ఈరోజు ఉదయం 10:38 నుంచి వరకు ఉంటుంది. తదుపరి గరిజ ఈరోజు రాత్రి 10:43 వరకు ఉంటుంది. ఇక సూర్యుడు కర్కాటక రాశిలో 16 జూలై నుంచి 17 ఆగస్టు వరకు సంచారం చేస్తూ ఉంటాడు. అశుభ సమయాల్లో గుళికా సమయం పరిశీలిస్తే మధ్యాహ్నం 3:37 నుంచి 5:14 వరకు. యమగండ కాలము మధ్యాహ్నము 12:22 నుంచి 1:59 వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు 5:54 అవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:51 అవుతుంది. చంద్రోదయము ఉదయం 8:04, చంద్రాస్తమయము రాత్రి 8:51. దిన ప్రమాణం 12:57 ఉంటుంది. అభిజిత్ లగ్నము 12:22 వరకు ఉంటుంది. రాత్రి ప్రమాణము 11:02. ప్రయాణాలకు వారసుల ఈరోజు వారసుల మరియు తారాబలాన్ని పరిశీలిస్తే తారాబలము ఈరోజు సాయంత్రం 4:24 వరకు మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని, మఘా, మూల నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. జన్మతారలో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అలాగే భరణి, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలు పరమైత తార. పరమైతారలో కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక పోతే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి మిత్రతార అవుతుంది. ఈ మూడు నక్షత్రాల వారికి అన్ని రకాల పనులు చేసుకుంటే బాగుంటుంది. ఈరోజు శుభప్రదం. రోహిణి హస్త శ్రవణం వారికి నైదుంతారలో ఏ పని చేయకూడదు. ఎన్ని పనులు ఉన్నా కూడా వాయిదా వేసుకోండి. అనవసరమైన ఇబ్బందులు వస్తాయి, ఖర్చులు కష్టాలు ఉంటాయి. ఇకపోతే మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధంతార అవుతుంది. సాధంతారలో ఏ పని చేసినా కార్యసిద్ధి, అన్ని రకాలుగా విజయం సాధించగలుగుతారు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఉద్యోగాలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు అన్నిటికీ బాగుంటుంది, కార్యసిద్ధి అన్నమాట. ఇక ఆరుద్ర స్వాతి శతభిష వారు ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. వ్యాపార బంధాల్లో నష్టాలు వస్తాయి, ప్రమాదాలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. తప్పని పరిస్థితిలో ముఖ్యమైన పని ఏదైనా చేయాల్సి వస్తే మాత్రం ఉప్పు దానం చేసి చేయండి. ఇక పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాల క్షేమతారలో ఏ పని చేసినా అన్నీ క్షేమంగా ఉంటాయి. ముఖ్యంగా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారం పెట్టిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ముఖ్యంగా ప్రయాణాలు, శస్త్రచికిత్సలు, కొత్త వాళ్ళు కొన్నా కూడా ప్రమాదాలు రాకుండా క్షేమంగా ఉంటుంది అంతా అన్ని విషయాల్లోనూ. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతుంది, గొడవలు, దానష్టం ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం. రాహు అధిపతి, అందువల్ల విడిచిపెట్టడే మంచిది. తప్పని పరిస్థితిలో ముఖ్యమైన పని ఏమైనా చేయాల్సిన పరిస్థితి ఏర్పడితే మాత్రం బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తార ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇంకా తారాబలము ఈరోజు 27 రాత్రి సాయంత్రం 4:24 తర్వాత నుంచి 28 సాయంత్రము 5:36 వరకు పూర్వ ఫల్గుణి నక్షత్రం ఉంటుంది కాబట్టి ఇక 27 సాయంత్రం 4:24 నుంచి 28 సాయంత్రం 5:36 వరకు పూర్వ ఫల్గుణి నక్షత్రం పుబ్బ అంటారు ఉంటుంది కాబట్టి భరణి పుబ్బ పూర్వాషాఢ జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితి ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి పరమాత్మ ద్వారా కష్టమైన పనులు పూర్తవుతాయి. రోహిణి హస్త శ్రవణం వారికి మితధార అన్ని రకాల పనులకు బాగుంటుంది. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైజం తార ఏ పని చేసినా మంచిది కాదు, వాయిదా వేసుకోండి. ఆరుద్ర స్వాతి శతభిషం సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర ప్రత్యక్తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడే మంచిది. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర క్షేమతార అన్ని రకాల పనులకు క్షేమంగా ఉంటుంది. ఈరోజు చాలా బాగుంది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తారకు రాహు అధిపతి, పనులు మధ్యలో అయిపోతాయి. ఎలాంటి పనులు చేయొద్దు, వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని మఖ మూలవ సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఇక చంద్రబలం మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక కుంభ మరియు మేరాశులకు చంద్రబలం బాగుంది. మూడు రాశులకు మాత్రం చంద్రబలం లేదు. అవి ఏంటంటే మకర రాశి, వృషభ రాశి, కన్యా రాశి. ఈ మూడు రాశుల వారు ముఖ్యమైన పనులు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు.
ఇక ఈరోజు వారసులను పరిశీలిస్తే పడమర దిశకు వారసులో ఉంటుంది ఆదివారం రోజు. ఆదివారం పశ్చిమ దిశలో ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితుల్లో ప్రయాణించాల్సి వస్తే ఇంట్లో నుంచి బయలుదేరే ముందు నెయ్యి కానీ పాన్ కానీ ఓట్స్ కానీ తిని బయలుదేరండి. పడమర వైపు వెళ్ళాలంటే ముందుగా ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్ళి తూర్పు వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ అయిన తర్వాత మళ్ళీ తూర్పుకు వచ్చి అటు నుంచి తిరిగి పడమర వైపు వెళ్ళండి. ఇలా వెళ్ళడం వల్ల మీరు పోయిన చోట పనులు సాఫీగా సాగుతాయి. లేకపోతే వాయిదా వేసుకోండి. దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు వర్తిస్తుంది ఇది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక ఆదివారం ఘాతు వివరాలు పరిశీలిస్తే మేషరాశి వారికి ఘాతువారం అవుతుంది ఆదివారం రోజు. కాబట్టి కొత్త వస్త్రాలు కొనడము, ధరించడము, ఆభరణాలు కొనడము, ధరించడము, కొత్త వాహనాలు కొనడము, నడపడము, గృహప్రవేశాలు చేయడము, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంట్లో నుంచి బయలుదేరాల్సి వస్తే మాత్రం ఆహారం తీసుకొని బయలుదేరండి. ఆదివారం రోజు పఠించాల్సిన ముఖ్యమైన స్తోత్రాలు ఏంటంటే ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం వల్ల శత్రుబాధలు తొలగడమే కాక మీకు గవర్నమెంట్ జాబ్ రావాలన్నా సరే, ఉద్యోగం రావాలన్నా సరే మీకు తప్పకుండా అత్యద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు రాత్రిపూట రాగి చెంబులో నీళ్లు తల వద్ద ఉంచుకోండి. ఉదయమే లేచి స్నానం చేసి స్నానానంతరము సూర్యోదయ సమయంలోనే మీరు అర్ఘ్యం విడవాల్సి ఉంటుంది. ఆదిత్య ఉదయ పారాయణ చేసిన తర్వాత 3 సార్లు సప్తాశ్వ రథమారూఢం ప్రచండం కష్టవాత్మదం శ్వేతవద్వదరం దేహం తాం సూర్యప్రణవం అనే సూత్రాన్ని 3 సార్లు చెప్తూ తులసి చెట్లో ఈ రాగి చెంబులో నీళ్లు విడిచిపెట్టండి. అలా ఇడవడం వల్ల ఒక 40 రోజులు ఇంకా సంకల్పం చెప్పుకొని చేస్తే మీకు తప్పకుండా ఒక ఏదైనా వృత్తి ఉద్యోగం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి, శత్రుబాధలు తగ్గుతాయి. కోర్టు కేసులు ఉండే వాళ్ళ కోర్టు కేసుల్లో కూడా విజయం సాధించగలుగుతారు. లేదా ఇవేవి చేయలేమనుకునే వాళ్ళు ఒక కిలోబావు గోధుమలను దానం చేయండి ఎవరికైనా సద్బ్రాహ్మణునికి. లేదా నవగ్రహాల తర్వాత ఉంచి నవగ్రహాలకు 27 సార్లు ప్రదక్షిణాలు చేసిరండి. దృష్టి దోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుభయం నివారణకు, ఆత్మరక్షణకు సూర్య స్వామి మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. శత్రుబాధలు తొలగాలన్నా కూడా ఓం సహస్రార హుమట్ స్వా అనే మంత్రాన్ని 1000 సార్లు జపం చేసుకుంటే కూడా మీకు శత్రుబాధలు తొలగడమే కాక అన్ని రకాల పనుల్లో విజయం సాధిస్తారు మీరు. ఇక ఈరోజు పఠించాల్సిన సూర్య గాయత్రి మంత్రం ఏంటంటే ఓం శ్రీ ఆదిత్యాయ విద్మహే మహాజ్యోతికరాయ ధీమహి తన్నో దివాకర ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. అలాగే లేదా ఓం శ్రీ భాస్కరాయ ద్విహే మహాజ్యోతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ ఈ రెండు శ్లోకాల్లో ఏదైనా ఒక శ్లోకాన్ని, లేదా జపాకుశ సంకర్షణ కాశ్యపేహ మహాద్యుతి తమోరి సర్వ పాపగ్నం పడుతోసి దివాకరం అనే నవగ్రహ స్తోత్రాన్ని కానీ, గ్రహణమాది రాతో లోకరకారక విషమస్థా సమ్మతం పీఠామృతమే రవి అనే గ్రహపీడ స్తోత్రం, నవగ్రహ పీఠ స్తోత్రం కానీ 27 సార్లు జపం చేసుకుంటే మీకు రవిగ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగుతాయి. ముఖ్యంగా ఇప్పుడు రవి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారికి షష్ఠ మకర రాశి వారికి సప్తమంలోను, మిథునరాశి వారికి కుటుంబ స్థానంలోను, సింహరాశి వారికి వ్యయస్థానంలోను, అలాగే ధనుసు రాశి అష్టమ స్థానంలోను రవి సంచారం ఉండడం వల్ల ఇబ్బందులు ఉంటాయి. మీరు తప్పకుండా ఈ స్తోత్రాలు పారాయణ చేసుకోండి. శుభమస్తు.